హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు instant punugulu కాస్త కొత్తగా అప్పటికప్పుడు చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. ఈ ఇన్స్టెంట్ పునుగుల్లోకి మంచి టేస్టీగా ఎర్రకారాన్ని కూడా చేసి చూపిస్తానండి. erra karam నెల్లూరు, కడప సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ పునుగుల్లోకి. సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలి అనుకుంటే ఆలోచించకుండా ఈజీగా ఈ పునుగులు ఎర్రకారాన్ని చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ పునుగులు చేసుకోవడానికి ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సుజీ అంటుంటాం కదా, మనం ఉప్మా చేసుకుంటుంటాం, ఆ రవ్వను తీసుకోవాలి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతోటి పావు కప్పు అటుకులు వేసుకోండి. నేను కాస్త లావుగా ఉన్న అటుకులు తీసుకున్నాను, మీరు ఎలాంటి అటుకులనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఈ పొడిని బౌల్లో వేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మీరు ఉప్మా రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు మరీ ఎక్కువ పులిసిన పెరుగు కాకుండా, అలా అని మరీ చప్పటి పెరుగు కాకుండా మీడియంగా పులిసిన పెరుగు ఉంటుంది కదా, అలాంటి పెరుగును తీసుకోండి. పునుగులు టేస్ట్ బాగుంటాయి. దీంట్లోనే ఉడికించిన మీడియం సైజు ఒక బంగాళదుంపని తొక్కను తీసేసి ఇలా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు ఈ బంగాళదుంప రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బంగాళదుంప కూడా బాగా కలిసిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని రవ్వ మిశ్రమంలో వేసుకోండి. బంగాళదుంపని మీరు డైరెక్ట్గా వేసి కలుపుకోవచ్చు, కాకపోతే సరిగ్గా నలగదండి, అందుకని నేను పెరుగులో వేసి గ్రైండ్ చేసేసాను. ఇలా చేస్తే మనకి చక్కగా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే 1 ఇంచ్ అల్లము, 2 లేదా 3 పచ్చిమిరపకాయలని నేను ఇక్కడ చూపించినట్లు కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. ఇలా దంచి వేస్తే ఆ బోండాల్లో డైరెక్ట్గా తినేస్తారని నేను ఇలా వేసానండి. మీకు ఇలా వద్దనుకుంటే పచ్చిమిరపకాయలు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఇంకా కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను అవి రెండు వేయలేదు. మీరు ఏమాత్రం నీళ్లు పోయొద్దండి. చూసుకొని పిండి సరిపోలేదు అంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ రాలేదు అనుకున్నప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకుందాం. ఫస్ట్ అయితే నీళ్లు పోయమాకండి, ఇలా గట్టిగానే బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. రవ్వ అటుకులు కొద్దిగా ఈ పెరుగులో నాని కాస్త గట్టి పడుతుంది. అప్పుడు అవసరం అనిపిస్తే మనం నీళ్లు పోసుకుందాము. ఫస్ట్ అయితే నీళ్లు లేకుండా ఇలా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ పిండి నానేలోపు erra karam ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ నానబెట్టున్నానండి. ఎండుమిరపకాయలు ఒక 10 తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టండి.
ఎండుమిరపకాయలని ఇలా నానబెట్టడం వల్ల ఘాట్ అనేది చాలా వరకు తగ్గుతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానిన ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. దీంట్లో మళ్ళీ నీళ్ళు ఏం వేయొద్దండి, డైరెక్ట్ ఉల్లిపాయ అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, erra karam రెడీ అయిపోయింది. దీనికి పోపు ఏం అవసరం లేదు, మీకు కావాలి అంటే పోపు పెట్టుకోండి. ఈ ఎర్రకారాన్ని మీరు దోశ పైన స్ప్రెడ్ చేసి నెయ్యి వేసుకొని తిన్నా కానీ అద్భుతంగా ఉంటుందండి. ఎగ్ దోశలో కూడా వేసుకోవచ్చు, లేదు పునుగుల్లో డైరెక్ట్గా అద్దుకొని తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా చేసుకున్న erra karam పక్కన పెట్టేసి పునుగులు వేసుకుందాం. పిండి కూడా కొద్దిగా నానుంటుంది, నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా నానిన పిండిలో ఒక్క పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసేస్తే ఆయిల్ పీల్చేస్తుందండి. జస్ట్ ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఈ వంట సోడా కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఈ బ్యాటర్ కాస్త గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు ఈ విధంగా వేసుకొని కలుపుకోండి. మరీ ఎక్కువ నీళ్లు పోసేస్తే కూడా మీకు సరిగా రావండి, ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి, ప్లస్ ఆయిల్ని కూడా ఎక్కువ పీలుస్తాయి. అందుకని జస్ట్ కొంచెం చూసుకొని బోండాలు వేసుకునే విధంగా ఉండేటట్లే కలుపుకోవాలి. నేను పిండి మొత్తం మీద ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు మాత్రమే వేశాను. మళ్ళీ పిండి ఎక్కువ గట్టిగా ఉన్నా కానీ బోండాలు గట్టిగా వచ్చేస్తాయండి, అది కూడా చూసుకోండి. పిండి మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు, మీడియంగా. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను, వడపిండిలాగా ఉంది కదా, ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకుంటే బోండాలు చక్కగా వస్తాయి మీకు. పిండి కరెక్ట్గా కలిసిందండి. ఈ విధంగా కలుపుకోండి, పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఇలా కలుపుకున్న ఈ పునుగుల పిండితోటి ఇప్పుడు పునుగులు వేసుకుందాం. బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఫస్ట్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, అప్పుడే బాగా వస్తాయి. నేను కొద్దిగా వేసి చూపిస్తున్నాను చూడండి మీకు శాంపిల్కి ఆయిల్ ఎలా కాగింది అని. ఈ విధంగా కాగిన తర్వాత ఇలా కొద్దిగా వేస్తే వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా కాగితే సరిపోతుందండి. ఇలా కాగిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోండి. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, చక్కగా వేగుతాయి. ఇలా మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే బోండాలు వేసుకోండి. కొద్దిగా గ్యాప్ ఇవ్వండి వేగడానికి వాటికి, మరి ఫుల్గా వేసేయకుండా ఆయిల్లో కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. అన్ని వైపులా బాగా వేగేటట్టు వేయించుకోండి.
చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని ఆ ఎర్ర కారంలో అద్దుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటాయి. వేడి వేడిగా తింటే అద్దరిపోతాయండి. మామూలు బోండాల్లాగే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా భలే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చేసుకోవడం కూడా చాలా తేలికండి. సాయంత్రం పూట వేడి వేడిగా తినాలి అనిపిస్తే ఇలా పునుగులు వేసుకొని చూడండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఎర్రకారంతో తింటే చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు erra karam ఇష్టం లేకపోతే మీకు నచ్చిన చట్నీతో తినండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.